హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడు మా ఊర్లో, మా పల్లెటూరులో గోంగూర పులిహోర తయారు చేస్తున్నాము. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి, గోంగూర సన్నగా కత్తిపీటతో ఇలా తరిగిందండి మా ఫ్రెండ్. దాంట్లోకి పచ్చెనగపప్పు, పల్లీలు, ఆవాలు. ఇప్పుడు గోంగూర పులిహోర ఎలా తయారు చేస్తామో చూద్దరు కానీ మా పల్లెలో ఎలా తయారు చేస్తాము అనేది. తోటలో కోసుకొచ్చామండి గోంగూర ఫ్రెష్గా మార్నింగు రాగి తోటలో. ఇప్పుడు తాలింపు అన్నం అయితే ముందుగానే వండుకొని ఇట్లా పొడులు పొడులుగా వండి పెట్టేసింది అనమాట.
అల్లం అల్లం పేస్ట్.
నేను కూడా ఎప్పుడు సిటీలో గోంగూర పులిహోర చేయలేదు. మా ఫ్రెండ్ చేస్తుంటే సరే మన ఫ్రెండ్స్ అందరు కూడా, మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా చేసుకుంటారు కదా అన్నట్టు వీడియో చేస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంది. ఫస్ట్ మనము ఆయిల్ హీట్ ఎక్కాక పల్లీలు వేయించుకోవాలి. మంచి కొంచెం కలర్ వచ్చేదాకా పల్లీలు వేయించాలి. పల్లీలు వేయించిన తర్వాత ఆవాలు వేయాలి. నెక్స్ట్ పచ్చెనగపప్పు మంచి కమ్మటి వాసన వస్తుందండి తాలింపు వేస్తుంటూనే. రేపు పచ్చిమిర్చి, అదరట్టమ్మా. ఎవరి దగ్గర నేర్చుకున్నావు గోంగూర పులిహోర?
ఆడ మా వదినని ఒక ఆమె ఉంది. ఆమె చేస్తుంటే నేర్చుకున్నాను. పాప చేస్తుంటే, ఆమె పాప లాయర్ చదివింది.
అవునా?
అది నేర్చుకుని కొన్ని చేసి
అదేలే.
అది చూద్దామని చేస్తాను.
నేను కూడా ఎప్పుడు చూడలే, ప్రాసెస్ మాత్రం అదిరిపోయింది. నేను ఎప్పుడు చేయలే గోంగూర పులిహోర మన ఛానల్లో కూడా. నేను చేసుకోలేదు, మన ఛానల్లో పెట్టలేదు, అందుకే ఇంట్రెస్టెడ్గా తీస్తున్నా. వేగినాయండి పచ్చిమిర్చి. వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేగిపోయింది, కరివేపాకు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, తగినంత అనుకోండి, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగనివ్వాలండి.
పసుపు.
వెయ్యి. ఇప్పుడు పసుపు ఒక చిటికెడు, చిటికెడు కాదులేండి కొంచెం వేసింది పసుపు.
అన్నం పసుపు రావద్దు.
అదే అన్నం పసుపు కలర్ రావాలి కదా.
మంచి వాసన వస్తుందబ్బా, అదిరిపోయే స్మెల్. నెక్స్ట్ గోంగూర అండి. సన్నగా తరిగిన, తోటలో కోసిన సన్నగా తరిగిన గోంగూర. ముందే కడిగి ఆరబెట్టిందండి, తడేమి లేదు గోంగూరలో. చక్కగా గోంగూర వేయించుకోవాలి సన్న సెగన. చూస్తున్నారు కదా గోంగూర ఎంత చక్కగా మగ్గుతుందో, నోరు ఊరుతుందండి ఇప్పుడే అవ్వకముందే అంత కమ్మటి వాసన వస్తుంది గోంగూర వేగుతుంటే. గోంగూర వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసింది.
దింపేద్దాము.
చక్కగా ఆపేసుకోవడం, స్టవ్ ఆపేసుకోవడం అయిపోయిందండి తాలింపు. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు రైస్ వేసి ఎంత చక్కగా కలుపుతామో మీకు నోరూరుతుంది కదా.
సాల్ట్ లేదు బిడ్డ, ఉప్పు మిక్సీ చేస్తాను.
ఇప్పుడు కొంచెం కల్లుప్పు మిక్సీకి వేసి వేస్తున్నాము రుచిగా ఉండడం కోసము. ఆ వేడి మీద ఉప్పు అంతా కూడా కరిగిపోతుందండి. చూస్తున్నారు కదా గుమగుమలాడే గోంగూర పులిహోర. చేత్తో కలిపేసే ఎదరతమ్మ, ఉండలు లేకుండా వచ్చేస్తుందా.
కలుపుతా, ఆరింది కదా.
చల్లారిందిలే. పల్లీలు
అనుకుంటే బుద్ధి పుడితే చేసేసుకో.
చక్కగా అన్నీ వేసేసి మనం ఇంగువ కూడా వేసుకోవచ్చు అదరతమ్మ.
వేసుకోవచ్చు. ఉందక్క తెచ్చేదే.
ఇంగువ వేసుకున్నా కూడా ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. గోంగూరలో కానీ నిమ్మకాయ పులిహోరలో కానీ మన ఇష్టము. గోంగూర బాగా టేస్టీగా ఉంటుంది.
ఈ ఉడక దాని మీద వేస్తే
ఇప్పుడు ఇంగువ పచ్చి ఇంగువే వేస్తున్నాము, కొంచెం వేడిగా ఉంది, టేస్ట్ కోసము వేసే. సువాసన అదిరిపోతుంది అనమాట ఇంగువ వేస్తే. గ్రీను కలర్లో గోంగూర పులిహోర అదిరిపోతుందండి చూస్తుంటేనే. ఉప్పు చూడు ఎలా ఉంది.
చచ్చిపోతుండ అయిపోయాక నేను ఎవరు తెచ్చి ఇచ్చేవాళ్ళు.
కొంచెం టేస్ట్ చేస్తే సూపర్ అండి. గోంగూర పచ్చడి కంటే పులిహోర అదురండి, అదుర్ టేస్ట్ అనమాట, అదుర్స్. చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు ఇలాగా గోంగూర పులిహోర. ఇలాగే మంచి మంచి పల్లెటూరు వీడియోస్ పెడుతూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్, మన Gruhalakshmi Channel subscribe చేసుకొని చూస్తూ ఉండండి. ఇంకొక మంచి రెసిపీతో, పల్లెటూరు రెసిపీతో మీ ముందుంటాము. మీ కల్పన. బాయ్ అండి.